జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు కలెక్టరేట్ ప్రాంగణంలో పరిశుభ్రతపై చర్యలు చేపట్టారు. అందులో భాగంగా బుధవారం ఉదయం కలెక్టరేట్ ప్రాంగణం మొత్తం తిరిగి పరిశీలించారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో కలెక్టరేట్ సముదాయంలోని వివిధ శాఖల అధికారులతో కలెక్టరేట్ పరిశుభ్రతపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమీకృత కలెక్టరేట్ కాంప్లెక్స్లో పరిశుభ్రత లోపిస్తే సంబంధిత శాఖల అధికారులపై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి తెలిపారు. కలెక్టరేట్ కార్యాలయంకు వచ్చే వాహనాలు క్రమ పద్ధతిలో పార్కింగ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈఓ పరమేష్ను ఆదేశించారు. ప్రైవేటు వ్యక్తులు తమ వాహనాలను అధికారిక పార్కింగ్లో పెట్టకుండా చూడాలని సెక్యూరిటీ సిబ్బందికి ఆదేశించారు. అధికారులు తమకు కేటాయించిన వాహనాలను కేటాయించిన పార్కింగ్లో నిలుపుకోవాలి అని సూచించారు. అధికారిక వాహనాలకు స్టిక్కరింగ్లు ఏర్పాటు చేయాలి అన్నారు. కలెక్టరేట్ సిబ్బంది వివిధ శాఖల సిబ్బందికి, శాఖల అధికారులకు సిబ్బంది వాహనాలకు స్టిక్కర్స్ వేయించాలని సూచించారు. కలెక్టరేట్ చుట్టూ అన్ని కోణాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిఆర్ఓ పద్మజారాణిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, డీఎస్పీ సత్తయ్య గౌడ్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
వీళ్ళందరూ ఎంప్లాయీస్ మేడం. నైట్ అయితే వీళ్ళందరూ వెహికల్స్ District audit
ఈ బ్లాక్ ఎవరికి ఇచ్చారు? ఏ department? I have board. అంటే recent election.
Recent election.
Officer is responsible for which blocks? ఆ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని పిలవండి. I will speak to them.
Audit పిలిచాను మేడం, లోకల్
ఇప్పుడు పార్క్ చేసి వెళ్ళిపోయినట్టు ఉన్నాయి కదండి, ప్రైవేట్ వెహికల్స్ ఉన్నాయి కదండి.
ఇందులో పెట్టుకున్నాడంటే మన వాళ్ళ వెహికల్స్ కాదు.
అయితే కాదు కదా. సో రోడ్స్ మీద పార్కింగ్ స్టాప్ చేయించాలి. ఆడిట్
మరి ఇక్కడ
కూడా బైక్ మీద కూడా ఈ స్టిక్కర్ అతికించాలి. ఒకవేళ కార్స్ అయితే on the windshield it has to be placed so that prominently our people will know which are official vehicles and which are not.
అండ్ ఏవైతే ఇప్పుడు అన్అఫీషియల్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్లీ లిస్ట్ అవుట్ చేయాలి. అండ్ ఆ లిస్ట్ అవుట్ చేసి దాంట్లో మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా ఉంటే అవి ఒకటి పక్కన పెట్టేసి మిగతావి సో అందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వండి, మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీ సిగ్నేచర్తో పాటు. మీ ఆఫీస్ ముందు ఒక సీసీటీవీ కెమెరా, ఆఫీస్ లోపల nowadays CCTV cameras have become very important. మనం కొంచెం న్యూసెన్స్ చేసే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. సో ఈ సీసీటీవీ కెమెరాస్ ఉంటే ఒక మీరు కూడా సేఫ్ ఉంటారు. ఏమైనా జరిగినా కూడా మీకు ఇది CCTV camera will be the proof. Floor పైన, సో that పైన outside premises we will take care, but before your office, within your office అవి మీరు కూడా సీసీటీవీస్ ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు మన బయట ఒక స్టాపర్ పాయింట్ ఉంది, అక్కడ departments are deputing office subordinates to take care of that.
Departments.
ఏ విధంగా అట్లా ఏమైనా వెహికల్స్ అనాథరైజ్ పార్కింగ్ లో ఉంటే మాత్రం ఇమీడియట్లీ ఏఓకి it has to be communicated. So ఇది కొంచెం రివైజ్ చేసి ఇవ్వండి.